అమెరికాలో వరుస విమాన ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. మొన్న గాల్లో హెలికాప్టర్ విమానం ఢీకొట్టగా తాజాగా మరో ఫ్లైట్ క్రాష్ అయింది. జనావాసాల్లో ఓ విమానం కూలిపోయింది. ఆరుగురు చనిపోయారు. మెడికల్ ఎమర్జెన్సీలో భాగంగా వెళుతున్న ఆ ఫ్లైట్ కూలిపోవడంపై ట్రంప్ విచారం వ్యక్తం చేశారు.
అమెరికాలో మరో విమాన ప్రమాదం జరిగింది. ఫిలడెల్ఫియాలోని షాపింగ్ మాల్ సమీపంలో ఫ్లైట్ కూలింది. ఈ ఘటనలో ఆరుగురు చనిపోయారు. నివాస ప్రాంతంలో ప్రమాదం జరగడంతో ఇళ్లు, కార్లు దగ్ధమయ్యాయి. టేకాఫ్ అయిన కాసేపటికే ప్లేన్ క్రాష్ అయింది. జనావాసాల్లో విమానం కూలడంతో ప్రజలు హాహాకారాలు చేస్తూ పరుగులు పెట్టారు. దట్టంగా పొగలమ్ముకుంది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ప్రమాదానికి గురైన ఈ విమానం మెడికల్ ట్రాన్స్పోర్టర్గా గుర్తించారు. ఆ సమయంలో ఎయిర్ క్రాఫ్ట్లో నలుగురు సిబ్బందితో పాటు ఓ చిన్నారి, ఆమె తల్లి ఉన్నారు. వీరంతా చనిపోయారు. మెక్సికోకు చెందిన చిన్నారి తీవ్ర అస్వస్థతకు గురికావడంతో ఫిలడెల్ఫియాలో చికిత్స అందించారు. అనంతరం తిరిగి మెక్సికోకు తీసుకువెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఘటన పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మొన్ననే వాషింగ్టన్ డీసీలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. విమానం ఆర్మీ హెలికాప్టర్ గాల్లో ఢీకొట్టాయి. రెండూ నదిలో పడిపోయాయి. ఈ దుర్ఘటనపై అధికారులు దర్యాప్తు చేపట్టగా సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్లో సిబ్బంది కొరత కూడా ప్రమాదానికి ఓ కారణంగా తెలుస్తోంది. ఘటన జరిగిన సమయంలో హెలికాప్టర్లను, విమానాలను ఒకే కంట్రోలర్ ఏకకాలంలో నియంత్రించినట్లు తెలుస్తోంది. సాధారణంగా ఈ పనులకు ఇద్దరు డ్యూటీలో ఉండాలి. కానీ ఒకరు మాత్రమే ఉన్నారని ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ గుర్తించింది. ఈ కారణంగానే ప్రమాదం జరిగిందని ఇప్పుడే స్పష్టంగా చెప్పలేమని కూడా అంటున్నారు.